నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా తనుష్క గారు?
బాగున్నా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి.
<laughs> మేడం, జాతకం చూపించుకోవటమే కాదు, ఆ జాతకం చూపించుకున్న తర్వాత ఎలాంటి అనాలిసిస్ వచ్చింది, ఎంత పర్ఫెక్ట్ గా అనాలిసిస్ చేశారు, తర్వాత ఎట్లాంటి రెమెడీస్ ఇచ్చారు, తద్వారా ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన తర్వాత డెఫినెట్ గా కష్టం తీరాలన్న ఉద్దేశంతోనే వస్తారు.
అవును.
ఆ చాలా మంది చెప్తూ ఉంటారు, మేము ఎంతో మంది జ్యోతిషుల దగ్గరికి వెళ్ళామండి కానీ ఏ ప్రయోజనం లేదు అని చెప్పి.
అవును.
అప్పుడు డెఫినెట్ గా ఒకంత కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి. ఆ అప్పుడు ఎవరైనా నీకు ఒక విషయం తెలుసా, నేను ఈయన దగ్గరికి వెళ్ళాను, లేకపోతే నేను ఈవిడ దగ్గరికి వెళ్ళాను, నా సమస్య తీరింది అని అంటే అప్పుడు కలిగేటటువంటి నమ్మకం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా.
అవునమ్మా. అవును.
దాని ఉద్దేశంతోనే, ఎందుకంటే మౌత్ పబ్లిసిటీ అన్నిటికంటే బిగ్గెస్ట్ పబ్లిసిటీ, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్తారు కాబట్టి.
నిజం అసలు. అవును.
మరి మీ దగ్గరకు వచ్చిన ఒక క్లయింట్ మనతో వారి అనుభవాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడదామండి.
ఓకే అమ్మా.
హలో, నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను.
ఆ! నమస్తే మేడం. హ్మ్.
ఆ చెప్పండి అమ్మా, ఎప్పుడు కలిసారు తనుష్క గారిని, ఎలా మీకు అనాలిసిస్ ని ఇచ్చారు, ఎలాంటి సమస్యల నుంచి బయటపడ్డారు, ఒక్కసారి మాతో పంచుకుంటారా?
మాకు ట్వంటీ ట్వంటీ వన్‌లో మేడంని కలిసాము. అప్పటికి మాకు ఫైనాన్షియల్‌గా చాలా ఇబ్బందులుండే. సొంతం ఇల్లు లేకుండే. బాబు చాలా బిజినెస్‌లో చాలా భయపడి బిజినెస్ చేయాలంటే భయపడిండు. హ్మ్. మేడం తోటి కలిసిన తర్వాత నాకన్నీ మొత్తము బయోడేటాలు, మేడం బయోడేటా అడిగింది. అన్ని బయోడేటాలు పె పెట్టాము. దాన్ని బట్టి మేడం మాకు రెమెడీలు చూపించారు. ఈ రెమెడీ చేసుకో, ఈ రెమెడీ చేసుకో అని చెప్పిన తర్వాత మేము అన్ని రెమెడీ మేడం మేడంని ఫాలో అయ్యాం మొత్తం. ఫాలో అయిన తర్వాత one by one, one by one, one by one అన్ని ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాయి మాకు.
సంతోషం సంతోషం.
బాబు పెళ్లి కూడా సొంతం ఇల్లు అయ్యింది. బాబు పెళ్లి అయ్యింది.
బా,
అన్ని విధాలా మాకు మంచిగా అయ్యింది.
మూడేళ్లలోనే ఇంచుమించు లైఫ్ సెటిల్ అయిపోయినటువంటి పరిస్థితి, అంతేనా?
అవునండి. మూడు సంవత్సరాలు మొత్తం సెటిల్ అంతే.
అద్భుతం. అబ్బా,
మా చిన్న బాబు కూడా కెనడాకెళ్ళాడు. చిన్న బాబుది కూడా కెనడాలో చదువుకోవడానికి కూడా ఎళ్ళాడు.
వెరీ గుడ్, వెరీ ఎట్లా అండి మీకు ఎట్లా ఫస్ట్ ఎట్లా తెలుసు మేడము, ఎవరి ద్వారా అయినా తెలుసా, ఎలా వెళ్ళారు, నమ్మకం ఎట్లా ఏర్పడింది మేడం మీద, అదొకసారి చెప్పండి.
అన్ని హ్యాపీ. మాకేందంటే మాకు ఒకరు చెప్పే గురువు కావాలి అనుకున్నాము. ఎవరు, ఎవరు, ఎవరు అంటే ఇట్లా మేడం ఉన్నారని తెలిసింది. మా బాబు ద్వారా తెలిసింది. తెలిసిన తర్వాత నేను మేడం తోటి ఫోన్‌లో కాంటాక్ట్ అయ్యాను. ఫోన్‌లో కాంటాక్ట్ అయిన తర్వాత సరే అమ్మా మీకు ఏ ప్రాబ్లమ్ ఉన్నాయో చెప్పండి అన్నారు. ప్రతి ఒక్క ప్రాబ్లమ్ చెప్పాను. దానికి బయోడేటా, మీ బాబు బయోడేటా, మీ బయోడేటాలు ఇవ్వండి అని చెప్పిర్రు.
నేను ఆహ్, మేడం చెప్పినట్టు మేడం ఏమేమి రెమెడీ చెప్పారో అవన్నీ మేడంతో చేయించాను. నేను మేడం చెప్పినట్టుగా నేను చేసుకున్నాను.
లైఫ్ సెటిల్ అయింది.
హ్మ్. లైఫ్ సెటిల్ అయింది.
చాలా చాలా సంతోషం అమ్మా, ఆనందంగా ఉన్నారు, ఇలాగే ఆనందంగా ఉండాలి.
<laughs> చాలా సంతోషం. హ్యాపీ. హ్మ్.
<laughs>
బాబు వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యారు. మా ముగ్గురు పిల్లలు సెటిల్ చిన్న బాబు కెనడాలో చదువుకోవడానికెళ్ళాడు.
Right, very good, very good, very good.
హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని అడగడానికి గల కారణము, ఇట్లా కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఎవరి దగ్గరికి వెళ్ళలేము అనే కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మీరిచ్చే మీరు చెప్పేటటువంటి మాటలు ఇవి జెన్యూన్ మాటలు.
<chuckles> హ్మ్. హ్మ్.
డెఫినెట్ గా ఇంకొక అట్లీస్ట్ ఒక్కరిని ఇన్స్పైర్ చేసినా వాళ్ళ కష్టాల నుంచి వాళ్ళు బయటపడితే మేము హ్యాపీ.
హ్మ్.
అందుకే నేను మిమ్మల్ని అడగడం జరిగింది.
<laughs> ఓకే.
Thank you అండి, thank you so very much.
<chuckles>
ఎప్పుడు ఇలాగే మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ! మేడం ఆశీర్వాదం ఉంటే ఎప్పటికి అలాగే ఉంటాం మేము సంతోషంగా.
<laughs> తప్పకుండా ఉంటుంది, తప్పకుండా.
ఓకే. <laughs>
Thank you so very much అండి.
okay.
నమస్తే అండి.
నమస్తే.
అద్భుతం మేడం, ఎంత బ్యూటిఫుల్ గా వాళ్ళ ఆనందాన్ని.
యాక్చు వీళ్ళు అసలు వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్టార్టింగ్‌లో. వీళ్ళు ట్వంటీ ట్వంటీ వన్‌లో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి కొంచెం ప్రాపర్టీ ఇష్యూస్ కూడా ఉండేది. ఆ ప్రాపర్టీ వీళ్ళకి అసలు అనుకోనే లేదు అంత వస్తదనేసి. కొన్ని ఎందుకంటే కొన్ని మనం ఇప్పుడు చెప్పలేదు కదా! వాళ్ళ లైవ్‌లో. అంత వాళ్ళకి ప్రాపర్టీ విషయంలో సాల్వ్ అయిన తర్వాత అది ఎన్నో క్రోర్స్ ఉన్న ప్రాపర్టీ వీళ్ళకొచ్చింది.
అబ్బా
సో, అదొక విషయం. రెండోది వాళ్ళకేందంటే బిజినెస్ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ అంటే అసలక్కడ ఏదో ఒక నెగెటివ్ జరుగుతానే ఉండేది. వాళ్ళకి అర్థమే కాదు అక్కడ ఎందుకు ఇంత డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి. కొంచెం వాళ్ళకి వేరే నెగెటివ్ ఇష్యూస్ కూడా ఉన్నది. అది సాల్వ్ చేసినాము. అవి కాకుండా వాళ్ళ బాబు విషయంది పెళ్లిది ఇప్పుడు రీసెంట్‌గా అయింది పెళ్లి. నాకది ఇన్విటేషన్ కూడా పెట్టారు. మీకు కూడా వాట్సాప్ చేశాను నేను.
అవును అవును.
అయ్ మొన్న చేశాను చూడండి అవి. అది క- అంత ముందుగా ఏందంటే వాళ్ళకు ఆహ్, హౌస్ గురించి వాళ్ళు చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటున్నారు. కొనలేకుండా పోయారు. మన పూజ అయిన తర్వాత ఇప్పుడు హౌస్ కూడా కొనుక్కున్నారు. జస్ట్ అది కొన్న వన్ ఇయర్ కంతా ఇప్పుడు బాబు పెళ్లి జరిగింది.
అద్భుతం.
హ్మ్. వాళ్ళ బిజినెస్ డెవలప్ అయింది.
అంతా సం- అన్ని సుఖాలే, ఇంకా అన్ని సంతోషాలే.
అదే చెప్పిండ్రు చూడండి. వాళ్ళ చిన్న బాబు కూడా అసలు కెనడా వెళ్ళాడని చెప్పి. అంటే ఇవన్నీ ఏంటమ్మా ప్రాపర్ వాళ్ళు అసలు అందరి జాతకం చూపించుకున్నారు. అందరికీ కూడా రెమెడీ ఫాలో అయినారు. అందరి జాతకం పెట్టి వాళ్ళ వాళ్ళకి ఏం సమస్యలో అవన్నీ కూడా వాళ్ళకి రెమెడీస్ ఇచ్చి సాల్వ్ చేసినాం మనం. అందుకే ఆమె అంత షేర్ ఆమె ఎందుకంటే ఆమె కొన్ని విషయాలు మాట్లాడలేకుండా కొంచెం కొత్త కదా అసలు ఎవరైనా కానీ మాట్లాడాలంటే. బట్ ఆమెకు ఇప్పుడే ఇవాళ చెప్పిండ్రు వాళ్ళ కోడలతో మాట్లాడిచ్చిండ్రు. ఎందుకంటే మొన్ననే పెళ్ళయింది కదా! అసలు వాళ్ళు మీ బ్లెస్సింగ్స్ కావాలా మేడం అట్లా అని చెప్పి అలానే లైన్ లో వచ్చారు.
బ్యూటిఫుల్. అయితే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన ఇప్పుడు రెమెడీస్ చెప్పట్లేదు చెప్పట్లేదు అని అంటే అది నేను అబ్జర్వ్ చేశాను, ఏదో వేగ్ గా చెప్పటం, ఏదో సరే ఇది చేసేసుకోండి అని చెప్పటం మీకు ఇష్టం ఉండదు కదా మేడం?
ఉమ్, ఉమ్. అవును. ఎందుకు ఇష్టం లేదంటే ఇప్పుడు ఈ మేడం కూడా చూడండి ఎంతో తిరిగారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎంతో మంది దగ్గర పూజలు చేశారు. ఆ ట్వంటీ ట్వంటీ వన్ వరకు వాళ్ళకి ఎన్ని సమస్యలు తెలుసా?
సమస్యలే.
బట్ ఏంటంటే జాతకం వాళ్ళ బయోడేటా అందరిది ఇచ్చా అని చెప్పారు చూడండి.
ఉమ్,
అంటే వాళ్ళ జాతక చక్రం ఫుల్ మనం అనలైజ్ చేసిన తర్వాత ఎవరెవరికి ఏమేమి సమస్యలు అక్కడ అర్థమైపోతుంది కదమ్మా.
ఉమ్, అవును అవును
సో అప్పుడే కదా రెమెడీ ఇవ్వడానికి అవుతుంది. అంటే మనం ఇక్కడ ఏంటంటే కామన్ రెమెడీ వల్ల వాళ్ళకి ఇప్పుడు అందరిగా జనరల్ గా రెమెడీ ఇస్తారు, దాని వల్ల వాళ్ళకి ఏం యూజ్ ఉంటది లేదు కదా.
ఎగ్జాక్ట్లీ యూజ్ ఉండదు. హా, మీ థాట్ ప్రాసెస్ అది యూజ్ ఉండదు, తర్వాత దాని మీద నమ్మకమే పోతుంది అన్న థాట్ ప్రాసెస్ లో ఉన్నారు మీరు.
తర్వాత <laughs> పోతుంది. అదే. అందుకని.
రైట్ రైట్ <chuckles>
సో, ఇప్పుడు చూడండి వీళ్ళకి ఎంత అంటే మన మీద ఎంత నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది. అసలు వాళ్ళకి వాళ్ళ కోడలు కానీ బ్లెస్ చేయమని ఎందుకు చెప్తున్నా? అసలు మన దగ్గర తీసుకుని అంత మంచిగా అయ్యారు.
<chuckles>
సో, అది అంటే ఆ నమ్మకం ఈ two and half three ఇయర్స్‌లో వచ్చేసింది చూడండి.
right right
అన్నీ బాగయింది వాళ్ళకి.
beautiful
అంతే అట్లనే ఉండాలి. మన క్లయింట్ అంటే వాళ్ళు మన దగ్గర చూపించుకున్నారా? అసలు ఏం సమస్యల గురించి వచ్చారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రెమెడీ ఇవ్వాలనే మా ఉద్దేశ్యం ఉంటది.
సో ఏ సమస్య అయినా మీరు వాళ్ళని సాల్వ్ చేయొచ్చు.
సాల్వ్ చేయవచ్చు.
అది భూ సమస్య అవ్వచ్చు, ఇంటి సమస్య అవ్వచ్చు, ఏదైనా కదండి.
హ్మ్. అవునమ్మా. అవును.
ఆ భూత ప్రేతాలని కూడా ట్రీట్ చేసేటటువంటి పరిస్థితి ఉంది.
<laughs> అవును.
<chuckles> ఎందుకంటే నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, నమ్మిన నమ్మి అంటే దాన్ని అనుభవించే వాడికి మాత్రమే తెలుస్తుంది అన్నట్టుగా.
నిజం అది. అవును. అవును.
సో వాటిని కూడా మీరు సాల్వ్ చేస్తూ ఉన్నారు.
సాల్వ్ చేసాము.
రైట్, దానికి సంబంధించిన రివ్యూస్ కూడా మనం మాట్లాడి ఉన్నాము.
అవును.
సో బ్యూటిఫుల్ అండి, చాలా వారు కూడా వారి ఎక్స్పీరియన్స్ ని మాతో మనతో పంచుకున్నారు. చాలా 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 సంతోషం. మరి మీరు కూడా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలో తెలియదు అనుకున్నప్పుడు తనుష్క గారు is the perfect answer అని ఖచ్చితంగా చెప్పొచ్చు.
అవును.
సో డెఫినెట్ గా ఒకసారి కాంటాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Right madam, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.